idtv మన ఉనికి మన వాణి.
ఒక్కసారిగా వాతావరణం మారితే ఏమవుతుందో నిన్న హైదరాబాద్ చూసింది. ఉదయం నుంచి వేడికి ఉక్కపోతకి చుక్కలు కనిపించిన ప్రజలు సాయంత్రం ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి షాక్ అయ్యారు. కేవలం గంటన్నర వానతో నగరమే నిలిచిపోయింది. వడగళ్ల వాన, సుడిగాళ్లతో హైదరాబాద్ తడిసి ముద్దైన ఘటన ఎలా జరిగింది ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ వాతావరణం నిన్న అకస్మాత్తుగా తారుమారైంది. ఉదయం నుంచి భరించలేని ఉక్కపోత ప్రజలను ఇబ్బందులకు గురిచేయగా సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఆకాశాన్ని మేఘాలు కమ్ముకొని భారీ వర్షానికి రూపం దాల్చింది. Ameerpet, Khairatabad, Panjagutta, Secunderabad, బంజారాహిల్స్ వంటి ప్రాంతాల్లో వడగళ్ల వాన కురిసింది. వర్షం దాదాపు గంటన్నర పాటు కొనసాగింది. ఈదురుగాలులతో చెట్లు విరిగిపడి విద్యుత్ పోయింది. ట్రాఫిక్ నిలిచిపోయింది. ఉద్యోగులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వర్షపాతం పరంగా కంచన్ బాగ్లో ఎనిమిది పాయింట్ ఒక సెంటీమీటర్లతో అత్యధిక వర్షం నమోదవగా బహదూర్పుర, రెయిన్ బజార్, బేగం బజార్ వంటి ప్రాంతాల్లోనూ భారీ వర్షం పడింది. ఇది కేవలం నగరానికి మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్రంలోని పలు జిల్లాల్లోనూ వర్షాలు కురిశాయి. వాతావరణ శాఖ ప్రకారం ద్రోణి ప్రభావంతో వచ్చే ఐదు రోజుల్లో తెలంగాణలో భారీ నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శని ఆదివారాల్లో పదహారు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. మరోవైపు ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. రాబోయే మూడు రోజుల్లో ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండ తీవ్రత అధికంగా ఉండనుంది. వర్ష వర్షాలు వేడి కలగలిపి వచ్చే రోజుల్లో తెలంగాణ ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వర్షం, ఎండ రెండు చేతుల్లో ఉండబోతున్న నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.